ఈరోజు ఇబ్రాహీంపట్నంలో జరుగుతున్నటువంటి అరాచకాలన్నిటికీ కూడా కారణమైనటువంటి Congress party, Congress party MLA, Congress party MLA కొడుకు, వీళ్ళందరూ కలిసి కూడా ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీని భ్రష్టు పట్టిస్తారు. ఇంత మంచిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 13 మంది కౌన్సిలర్లు గెలిస్తే దానికి తోడు బీజేపీ వాళ్ళు కూడా సపోర్ట్ చేసి, వాళ్ళు కూడా ఒక ఇండిపెండెంట్ సపోర్ట్ చేసేసరికి వాళ్ళకు కళ్ళు మండుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఆల్రెడీ చైర్మన్ ఎన్నిక అయిపోయిందనే విషయము ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మేము ఓట్లు వేసినాం, మా ఓట్లతోనే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, మా ఓట్లతోనే బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అయ్యింది అనేది అందరికీ అర్థమైపోయింది. అర్థమైపోయినాక కూడా ఏదో చిన్నగా దాన్ని సర్టిఫికేట్ ఇవ్వకుండా, చైర్మన్ అయినటువంటి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇప్పటివరకు ఆపి దాన్ని డ్రామాగా క్రియేట్ చేసి ఆ ఎలక్షన్ చెల్లదని చెప్పేసి, అది చెల్లదని చెప్పేసి మభ్యపెట్టి ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నారో మరి అర్థమైతలేదు. కాకపోతే ఖచ్చితంగా ప్రజలు మాత్రం ఇంకా కొన్ని రోజులలోనే మీ అందరు కూడా బుద్ధి చెప్తారు. ఎందుకంటే ప్రజలు కూడా విసుగు పుడుతుంది వాళ్ళకు కూడా. ఏంది ఈ రాజకీయం, ఇంత చిల్లర రాజకీయం, ఇంత నీచ రాజకీయం చేస్తున్నాడు ఈ రంగారెడ్డి అనేది అందరికీ కూడా అర్థమైపోయింది. గాడ కూరగాయలు అమ్ముకునేటోళ్ళ దగ్గర కాడికి వెళ్ళి, గాడ చిన్న చిన్న కొట్లు షాపులు పెట్టుకున్న కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అంటారు, ఏంది రంగారెడ్డి వీళ్ళ దగ్గర గెలిచిన క్యాండిడేట్లు లేరు, అవతల గెలిచిన వాళ్ళు ఎత్తుకొద్దామని ప్రయత్నాలు చేస్తుండ్రు, ఎందుకు పెండింగ్ పెడుతున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలింది ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీలో. ఖచ్చితంగా కిషన్ రెడ్డి సార్ కానీ, మంచిరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి బంటన్న గారు కానీ స్పష్టంగా చెప్తున్నారు, ఖచ్చితంగా మేము గెలిచినాం భయ్, మేము గెలిచిన దానికి మేము చేస్తున్నాము. ఇప్పుడు మధ్యలో ఆకుల యాదగిరిని ఒక బొమ్మలాగా పెట్టి ఏదో డ్రామా క్రియేట్ చేద్దాం అనే ప్లాన్లో పోతున్నావు. ఏం డ్రామా అవుతుంది? బీసీలు అంటున్నావు. నేను 2015, 16, 17లో ఆర్ కృష్ణ ఎంబడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన విద్యార్థి విభాగానికి. ఆయన ఎక్కడ పోయినావు? బీసీగా నువ్వు లేవా? ఇవాళ అంటారు బీసీ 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 అని మాట్లాడుతారు. మేమందరం బీసీలమే. మంచిరెడ్డి చెట్టు కింద ఉంటే బీసీలు అందరూ కూడా లీడర్లు అయ్యే ఉన్నారు కదా తప్ప ఎవరు కూడా కింది స్థాయిలో లేరు. ఈరోజు నేను బీసీనే, నాకు కూడా కౌన్సిలర్గా ఛాన్స్ ఇచ్చిండు. నేను నాకు లేడీకి వచ్చినందుకు మా అమ్మగారిని నిలబెట్టిన, మా అమ్మగారిని నిలబెట్టి గెలిపించుకున్నందుకు కూడా నాకు కూడా ఉంది వైస్ చైర్మన్ అడగాలని చేయాలని. రాజకీయ సమీకరణలు ఉంటాయి, దాంట్లో సీనియర్ ఎవరు ఏంది ఎట్లా అన్ని సమీకరణలు చూసుకొని చైర్మన్ ఎవరికి ఇవ్వాలి, వైస్ చైర్మన్ ఎవరికి ఇవ్వాలి అనేది ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఉండాలి. కానీ నువ్వు ఇప్పుడు గెలిచిన వెంబటే బస్సు ఎక్కేటప్పుడు అందరికీ బాయ్ బాయ్ చెప్పుకుంటా మంచిగా నిమ్మలంగా పోయి కూర్చొని అందరితో చర్చించి అన్నున్న వాళ్ళని కూడా ఖరాబ్ చేయడానికే నువ్వు చెక్కులు ఇస్తా అని చెప్పి అవి ఇస్తా అని చెప్పి మభ్య పెట్టడం, ఇవన్నీ కూడా నీకు ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది అనేది కూడా తెలియజేయాలి. ఉన్న ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీల ప్రజలందరూ కూడా నిన్ను మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టరు. ఎందుకంటే ఏ పార్టీలో గెలిచినావు, ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు అనేది క్వశ్చన్ మార్క్ ఇక్కడ.
నువ్వు సపోర్ట్ చేయనంత మాత్రాన ఆడ ఒక ఫిగర్, మ్యాజిక్ ఫిగర్ పోయి చైర్మన్ ఎక్కడక్కడ అవుతుందని నువ్వు అనుకుంటుండొచ్చు, కానీ అది ఏది కూడా జరగదు. పంటన్న కిషన్ రెడ్డి సార్ ఉన్నన్ని రోజులు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ వాళ్ళ అండర్లోనే ఉంటుంది ఖచ్చితంగా. మళ్ళీ ఇప్పుడు చైర్మన్ ఎన్నిక అయింది, దాని మీద కూడా కోర్టు స్టే వస్తుంది మంగళవారం రోజు. ఆ వచ్చిన రోజు కూడా ఖచ్చితంగా చైర్మన్కి సుదర్శన్ రెడ్డి అన్నకు కూడా సర్టిఫికేట్ ఇవ్వవలసి వస్తుంది, ఇస్తారు. మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఏదైనా ధర్మం న్యాయం గెలుస్తుందని ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం. నమ్మి దానికి కట్టుబడి ఉన్నాం కాబట్టి కోర్టును ఆశ్రయించినాం. ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే వాళ్ళందరికీ చెంపపెట్టు అన్నట్టుగానే దానికి ఆన్సర్ వస్తుందని కూడా మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. ఎక్కడ కూడా ఎక్కడ రకరకాల విభేదాలు లేపుతున్నారు, రకరకాలుగా అమ్ముడు పోయిర్రు అని అంటారు, రకరకాలుగా నీతో ఏమవుతుంది రా నాయనా అంటే ఏం కాదు పబ్లిసిటీ అవుతుంది, ఏం పబ్లిసిటీ అవుతుంది రా నాయనా అంటే వాని మీద వాడు అమ్ముడు పోయిండు అంటాడు, వీడు అమ్ముడు పోయిండు అంటాడు, వాడు పైసలు తెచ్చుకుని అంటాడు, వీడు పైసలు తెచ్చుకుని. వాని పర్సనల్గా ఎవరైతే గెలిచిరో వాళ్ళ పర్సనల్ విషయాలలో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ ఖబర్దార్ చెప్తున్నాం, ఖచ్చితంగా వాళ్ళ ఇప్పుడు గెలిచినటువంటి కౌన్సిలర్ ఇళ్లలో కూడా ఏదన్నా మీరు ఏదైనా చేద్దామని ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన యువ నాయకులు కానీ, యువకులు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థి నాయకులు కానీ ఎవ్వరు కూడా ఊకోరు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఇంకో నాకు తెలిసి ఇంకొక వారం 10 రోజులల్లా ఖచ్చితంగా చైర్మన్, వైస్ చైర్మన్ బీఆర్ఎస్ పార్టీకి అంకితం అవుతుంది. ఖచ్చితంగా కూడా ముఖ్యంగా పోలీసు వారిది బాగా అంటే బాగా విపరీతమైన ఒత్తిడితోని, విపరీతమైన దాంతోని మేమందరం కూడా బాధపడుతున్నాం. దీన్ని కూడా ఖచ్చితంగా గవర్నమెంట్లో.